నమస్తే, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. ఈ వీడియోని ఒక చిన్న హెచ్చరికతో ప్రారంభిస్తున్నాను. ఈ వీడియోని డిలీట్ చేయకముందే చూసేయండి, ఎందుకంటే ఇప్పుడే ఓ పెద్ద విషయం వెలుగులోకి వచ్చింది. ఈ అంశం మీద చేసిన దాదాపు 2500 వీడియోల దాకా డిలీట్ చేసినట్లు సమాచారం. ఈ వీడియో కూడా కొనసాగుతుందో లేదో తెలీదు. ఈ వీడియోని ఎవరు డిలీట్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, అసలు కారణం ఏమిటో ఇప్పటికీ ప్రశ్నలే మిగిలిపోతున్నాయి. ఈ వీడియో యొక్క టైటిల్, థంబ్నెయిల్ మీరు చూసే ఉంటారు కదా. ఇప్పటికే ఈ విషయం గురించి కొంతమందికి అర్థమయ్యే ఉంటుందని ఆశిస్తున్నాను. ఇది ధర్మస్థలి బరియల్ కాంట్రవర్సీ గురించి. ఇది మామూలు టాపిక్ కాదు. ఇది దేశవ్యాప్తంగా ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసే అతి సున్నితమైన, తీవ్రమైన ఒక సంఘటన. ఈ టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మనం ఇద్దరు అమ్మాయిల గురించి గుర్తు చేసుకుందాం. ఆ ఇద్దరి కథనంతో ఈ వీడియోలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. మొదటి అమ్మాయి పేరు అనన్య భట్. ఈమె మణిపాల్ యూనివర్సిటీలో మెడిసిన్ చదువుతుంది. 2003లో ఒక పిక్నిక్ కోసం తన ఫ్రెండ్స్తో కలిసి ధర్మస్థలానికి వచ్చింది. కానీ తన స్నేహితులు షాపింగ్కి వెళ్ళగా అనన్య మాత్రం అక్కడే ఉండిపోయింది. అప్పటి నుండి ఆమె కనిపించలేదు. అనన్య తల్లి సుజాత కలకత్తాలో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగిగా పనిచేస్తూ ఉన్నారు. అమ్మాయి కనిపించట్లేదని తెలిసిన వెంటనే 2 రోజులు కష్టంగా ప్రయాణించి ధర్మస్థలానికి వచ్చారు. కానీ అక్కడే మొదలైంది అసలు ట్విస్ట్. అనన్య తల్లి సుజాత, ఈమె కలకత్తా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగిగా పనిచేస్తూ ఉన్నారు. అమ్మాయి కనిపించట్లేదని తెలిసిన వెంటనే 2 రోజులు కష్టంగా ప్రయాణించి ధర్మస్థలానికి చేరుకున్నారు. అక్కడే మొదలైంది ఒక విపరీతమైన నిరాశ. ఎక్కడ చూసినా ఆమె కుమార్తె జాడ కనిపించలేదు. పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే పోలీసులు ఆమెను బెదిరించి పంపించేశారు. ఆలయ అధికారులను కలిస్తే బూతులు తిట్టి పంపించేశారు. తన కూతురు కోసం అమ్మ చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. చివరకు సుజాత వెనుదిరగవలసి వచ్చింది. కానీ ఇప్పుడు ఇన్ని ఏళ్ల తర్వాత ఆమె మళ్ళీ ధర్మస్థలానికి వచ్చింది. ఇదే అంశం ఇప్పుడు మళ్ళీ తెరపైకి వచ్చింది. ఇక రెండో అమ్మాయి సౌజన్య. ఈమె 2012లో కాలేజీ నుంచి వస్తూ బస్సు దిగిన తర్వాత ధర్మస్థలం వద్ద మాయమైంది. 2 రోజుల తర్వాత ఆమె శవం దొరికింది. ఫోరెన్సిక్ రిపోర్టు ప్రకారం ఆమెపై అత్యాచారం జరిగింది. అప్పట్లో ఇది ఒక విపరీతమైన పెద్ద న్యూస్గా మారింది. సౌజన్య తల్లిదండ్రులు ఏ స్థాయిలో పోరాటం సాగించారో చెప్పనవసరం లేదు. వారు వెళ్ళని స్థలం లేదు, కొట్టని తలుపు లేదు. జస్టిస్ ఫర్ సౌజన్య అంటూ దేశవ్యాప్తంగా పెద్ద ఉద్యమమే సాగింది. అనేక మంది ప్రజలు, విద్యార్థులు, హిందుత్వ ఉద్యమ కార్యకర్తలు ఈ ఉద్యమంలో పెద్ద ఎత్తులో పాల్గొన్నారు. ఇప్పటికీ ధర్మస్థల పరిసరాల్లో జస్టిస్ ఫర్ సౌజన్య అనే ప్లకార్డులు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ కేసులో ఇద్దరు వ్యక్తులను నిందితులుగా చేర్చి అరెస్ట్ చేశారు. కానీ సాక్ష్యాధారాలు సరిగా ఉండకపోవడంతో వారిని నిర్దోషులుగా ప్రకటించడంతో వారు బయటపడ్డారు. ఇందులో ఒక వ్యక్తి తనను తప్పుగా అరెస్ట్ చేసినందుకు గాను కోర్టులో 50 లక్షలు నష్టపరిహారం దావా వేశారు. ఇదంతా చూస్తుంటే మనకు ఆయేషా మీరా కేసుకు గుర్తు రాకమానదు. ఎవరో డబ్బున్న వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళు ఒక నేరం చేస్తే ఒక నిర్దోషుడిని అరెస్ట్ చేస్తారు, అంతే కదా. ఇప్పుడు అసలు విషయానికి వస్తే జూలై 4న ధర్మస్థల మంజునాథ ఆలయంలో పనిచేస్తున్న ఒక శానిటరీ ఉద్యోగి పోలీస్ స్టేషన్కు వెళ్లి స్టేట్మెంట్ ఇచ్చారు. అతను చెప్తున్నది ఏమిటంటే, నేను అనేక శరీరాలను పాతిపెట్టాను, కొన్నిటిని కాల్చివేశాను, ఆ శరీరంపై అత్యాచారపు గుర్తులున్నాయి, చిత్రహింసలు చేసినటువంటి గుర్తులు కూడా ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి, మరికొందరి శరీరంపై అయితే యాసిడ్ గాయాలు కూడా ఉన్నాయి అని చెప్పారు. ఈ విషయంపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక పెద్ద చర్చగా మారింది. ఎందుకంటే ఇది కొత్త విషయమేమీ కాదు. ఇప్పటికే అనేక మిస్సింగ్ కేసులు అవుతున్నాయన్న ఆరోపణలు ఉండేవే. కానీ ఇప్పుడు ఓ ఉద్యోగి వచ్చి ఈ మాటలు చెప్పడంతో మరోసారి భయంకరమైన నిజం వెలుగులోకి వచ్చింది. అతను చెప్పిన దాని ప్రకారం ఆ బాడీస్ని పూడ్చిన ప్రదేశాలను చూపిస్తానని, కొన్ని శరీర భాగాలు, చిన్న చిన్న వస్తువులను కూడా పోలీసులకు అప్పగించాడని సమాచారం. కానీ ఆ ప్రదేశాన్ని తవ్వడానికి పోలీసులు ఇప్పటి వరకు ముందుకు రాలేదు. అతను లాయర్తో సహా ప్లేస్ చూపించేందుకు సిద్ధంగా ఉన్నా పోలీసులు అక్కడికి చేరుకోనే లేదు. అందుకు పోలీస్ అధికారులు చెప్పిన కారణం వింటే విస్తుపోవాల్సిందే. తవ్విన తర్వాత అతను పారిపోతాడు. ఇది ఏ రకమైన వివరణ? తవ్వితే ఏమైనా దొరికితే మనం విచారణ ప్రారంభించవచ్చు కదా. కానీ విచారణ మొదలు పెట్టకుండానే ఆలస్యం చేస్తుండడం వెనుక నిజంగా ఏదైనా బలమైన వ్యక్తిత్వం ఉందా? ఈ ఆలయం మంజునాథ ఆలయం దేశంలోనే అత్యంత ప్రసిద్ధమైన శైవ క్షేత్రాలలో ఒకటి. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ ఆలయ ధర్మాధికారులు జైన కుటుంబానికి చెందినవారు. ఈ ఆలయం సుమారు 800 సంవత్సరముల చరిత్ర కలిగినది. ధర్మకర్తగా ప్రస్తుతం ఉంటున్నాడు. ఇతను రాజ్యసభ సభ్యుడు, పద్మవిభూషణ్ గ్రహీత కూడా. ఇతనికి రాజకీయంగా, ఆర్థికంగా విపరీతమైన ప్రభావం ఉంది. ఇప్పటి వరకు అనేక మంది అనన్య తల్లి, సౌజన్య తల్లిదండ్రులు, విజిల్ బ్లోయర్ అందరూ ఒకే మాట చెప్తున్నారు. పోలీసులే కాదు, ఆలయ పరిపాలకుల వద్ద నుండి కూడా బెదిరింపులు, తిట్లు, హింసలు ఎదుర్కొంటున్నామని. విజిల్ బ్లోయర్ మాట్లాడుతూ, నన్ను కూడా బెదిరించారు, నన్ను కూడా అక్కడే పాతి పెడతామని చెప్పారు అని వెల్లడించాడు. అతను ఇంకా చెప్తున్నది, నా చేతులతోనే కొన్ని చిన్న పిల్లల బాడీస్ని పూడ్చిపెట్టాను, కొందరైతే స్కూల్ యూనిఫామ్లో కూడా ఉన్నారు అని. ఇంతటి ఘోరమైన ఆరోపణలు ఉండగానే కూడా అధికారులు ఎందుకు స్పందించటం లేదు? పోలీసులు ఎందుకు తవ్వకాలు చేయట్లేదు? జూలై 4న స్టేట్మెంట్ ఇచ్చినా జూలై 11 కూడా తవ్వకాలు ప్రారంభం కాలేదు. అంటే అర్థం చేసుకోండి ఇది ఎంత పెద్ద అంశమో. ఇవన్నీ బయటకు రాగానే ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఎంతో ఉంది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి సాంకేతిక విచారణ ప్రారంభం కాలేదు. అక్కడ సర్పంచ్ చెప్తున్నది ఏమిటంటే, ఈ ఆలయానికి వచ్చే కొంతమంది సూసైడ్ చేసుకుంటూ ఉంటారు అని. ఒకవేళ అతను చెప్తున్నదే నిజమైతే సరిగ్గా టీనేజ్ పిల్లలు మరియు స్కూల్ యూనిఫామ్లో ఉన్న పిల్లలు, చిన్నారులే ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకుంటారు? అనేక వందలాది మిస్సింగ్ కేసులు ఎందుకు నమోదవుతున్నాయి?
ఈ ఆలయం మీద ఆరోపణలు వచ్చిన ప్రతిసారి ధర్మస్థల పరిపాలకులు కోర్టుకు వెళ్ళి గాగ్ ఆర్డర్లు ఎందుకు తెచ్చుకుంటున్నారు? ఈ గాగ్ ఆర్డర్లు ఎక్స్ పార్టీ ఆర్డర్లు అంటే ఎవరికీ చెప్పకుండా ముందే అన్ని రిపోర్టులు ఆపేసేలా కోర్టు ఆదేశాలను ఇస్తుంది. అందుకే 70కి పైగా న్యూస్ సంస్థలు వేల వీడియోలు తొలగించబడ్డాయి. ఇది కర్ణాటకలో ఒక సర్వసాధారణం అయిపోయింది. ఈ వీడియోలు తొలగించబడటం వల్ల ప్రజల్లో చైతన్యం లేకపోవడం వల్ల అనేక మీడియా సంస్థలు వదిలేసి వెనుకడుగు వేశాయి. ఈ విషయంపై పోరాటం చేయడం వదిలేశారు. కొంతమంది మాత్రమే ఇంకా దీని మీద నిలబడిపోయారు, ఫైట్ చేస్తున్నారు, ఎదిరించగలుగుతున్నారు. ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్కు చెందిన ఒక వ్యక్తి జస్టిస్ ఫర్ సౌజన్య ఉద్యమాన్ని ఇప్పటి వరకు నడుపుతున్నాడు. అయితే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకున్న అతనిపై అనేక కేసులు పెట్టారు, అరెస్ట్ చేయాలని ప్రయత్నించారు. కానీ అతను ఇప్పటికీ పోరాడుతున్నాడు. అతను అడిగే ప్రశ్నలే మన ప్రశ్నలు. అసలు ఈ ఆలయ ధర్మకర్తలు ఎందుకు లొంగిపోవటం లేదు? తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడుతున్నారు? గాగ్ ఆర్డర్లు కోర్టుకు వెళ్ళి ఎందుకు తెచ్చుకుంటున్నారు అని అతను వేసిన ప్రశ్నలే మనం కూడా వేయవలసిన పరిస్థితి వచ్చింది. ఇంత జరుగుతున్నా కేంద్ర ప్రభుత్వం స్పందించట్లేదు, ప్రధానమంత్రి నోరు విప్పట్లేదు, హోంమంత్రి శాఖ డిలే చేస్తుంది. ఇది ఇంకో మతానికో లేదా ఇంకో సంస్థలో జరిగి ఉంటే దేశం మొత్తం భగ్గుమనేది కదా. ఇదే నిజం. సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం జరగాలంటే పోలీసులు, సిబిఐ ముందుకు రావాలి. శానిటరీ ఉద్యోగి చూపించిన ప్రదేశాల్లో తవ్వకాలు జరపాలి. బాడీస్ దొరికితే DNA టెస్టులు చేయాలి. మిస్సింగ్ కేసులతో మ్యాచ్ చేయాలి. లేదంటే అన్ని వేళ్లు ఆలయ ధర్మకర్త వైపే చూపుతాయి. ఈ వీడియోలో మనం చెప్పుకున్న ప్రతి అంశం ఒక్కోసారి మీరు ఆలోచిస్తే మీ మనసు ఒప్పుకోదు, ఇది కేవలం ఆరోపణలు అని. ఎందుకంటే పోరాడుతున్న వారు నిజాయితీగా పోరాడుతున్నారు. అనన్య తల్లి, సౌజన్య తల్లిదండ్రులు వారు చెప్పే ఒక్కొక్క మాటలోని ఆవేదన, నిజాయితీ మనకు కనిపిస్తుంది. ఈ దేశంలో భగవంతుని పేరు చెప్పుకుంటూ పుణ్యక్షేత్రాలలో ఇలా పాపకార్యాలు జరుగుతున్నాయంటే ఇది మనందరికీ అవమానకరమే. ఇదే పరిస్థితి మరో మత స్థలంలో జరిగి ఉంటే ప్రభుత్వం, మీడియా, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ మాట్లాడేవారు. కానీ ఇక్కడ మాత్రం నిశ్శబ్దం. ఇలాంటి వ్యక్తులే ఆశారాం బాపు, నిత్యానంద లాంటి వాళ్ళుగా తయారవుతున్నారు. మరి హెగ్డే కూడా అలాంటి పాత్రలో ఉన్నాడా? ఈ ప్రశ్న మనం ఇప్పుడు అడగాల్సిందే. ఈ వీడియో డిలీట్ అవ్వకముందే వీలైనంత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ ఇలాంటి మరొక కీలక అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు స్టే ట్యూన్. జై హింద్.